నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. ఇవాల్టి రాశి ఫలాలను ఒకసారి చూద్దాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీ పెండింగ్ పనులు పూర్తవ్వడంతో పాటు ఉత్సాహంగా ఉంటారు. ఈ రోజు పిల్లల వైపు నుంచి కొన్ని ప్రతికూల వార్తలు వినాల్సి వస్తుంది. ఈ రోజు మీ చుట్టూ ప్రతికూల వాతావరణం వ్యాపించి ఉంటుంది. ఈ కారణంగా మీ మనసు కలవరపడొచ్చు. వృషభ రాశి. ఈ రాశి వారు ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. మీరు పిల్లల భవిష్యత్తు గురించి తక్కువ ఆందోళన చెందుతారు. రాజకీయ రంగంలో ఉండేవారు ఏ ప్రయత్నం చేసినా విజయం సాధిస్తారు. మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈ రోజు కొన్ని కొత్త ఒప్పందాలు పొందడం ద్వారా మీ ప్రతిష్ట పెరుగుతుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. వ్యాపారులు ఈ రోజు కొంత దూరం ప్రయాణం చేయాల్సి రావచ్చు. మీరు విలువైన వస్తువులు దొంగిలించబడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఈ రోజు పరీక్షల్లో విజయం సాధించాలంటే ఉపాధ్యాయుల సహకారం అవసరం. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. వ్యాపారులు ఈరోజు కొన్ని టెక్నిక్స్ ద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు. అంతేకాదు, వీటి వల్ల భవిష్యత్తులోనూ మంచి విజయం సాధిస్తారు. సింహరాశి. ఈ రాశి వారు ఈరోజు అన్ని రంగాల్లో విజయవంతంగా రాణిస్తారు. విద్యార్థులకు ఉన్నత విద్యా మార్గం సుగమం అవుతుంది. వ్యాపారులకు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. మరోవైపు కుటుంబ సభ్యుల మధ్య కొన్ని విషయాల గురించి గొడవలు రావచ్చు. కన్యా రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ పిల్లల తరపున కొన్ని శుభవార్తలు వింటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగులు ఈరోజు అనూహ్యమైన విజయాన్ని పొందుతారు. మధ్యాహ్నం తర్వాత ఏదైనా చట్టపరమైన వివాదానికి పరిష్కారం లభించొచ్చు. తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులందరిలో ఆనందం పెరుగుతుంది. ఈ రోజు మీరు ఏదైనా రుణం తీసుకోవాలని ప్లాన్ చేసుకుంటే అందుకు సమయం అనుకూలంగా ఉంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈరోజు ప్రతి పనిని జాగ్రత్తగా చేయాలి. మరోవైపు మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. ఏదైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. ఈ రోజు మీరు వ్యాపారంలో ఎక్కువ శ్రద్ధ వహించాలి. ధనస్సు రాశి. ఈ రాశి వారు ఈరోజు చాలా విషయాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. మీ ప్రత్యర్థులు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తూ ఉంటారు. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. సామాజిక రంగంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీరు కుటుంబం ఆర్థికపరమైన విషయాలలో విజయం సాధిస్తారు. జీవనోపాధి రంగంలో పనిచేసే వ్యక్తులు అద్భుతమైన అవకాశాలను పొందుతారు. ఈ కారణంగా మీరు సంతోషంగా ఉంటారు. ఉద్యోగులకు కార్యాలయంలో అందరి సహకారం లభిస్తుంది. కుంభరాశి. ఈ రాశి వారు ఈరోజు అనేక రంగాల్లో శుభ ఫలితాలను పొందుతారు. వ్యాపారులకు ఈరోజు స్నేహితుని సలహా వల్ల ప్రయోజనం చేకూరుతుంది. మీరు భాగస్వామ్య వ్యాపారం చేస్తే మంచి విజయం సాధిస్తారు. మీనరాశి.
ఈ రాశి వారు ఈరోజు ఏ పని అయినా ఆలోచించి చేయాలి. పిల్లల పరీక్షకు సంబంధించి పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. మీకు జీవిత భాగస్వామి సలహా అవసరమవుతుంది. ఈ రోజు ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్లేందుకు కొంత ఖర్చు చేయొచ్చు. ఇవి ఇవాల్టి రాశి ఫలాలు. మరి రేపటి రాశి ఫలాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Andhraprabha Bhakti.